అందరికీ హాయ్. ఈరోజు ఈ స్వీట్ చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ముందుగా 8 బ్రెడ్ ముక్కల్ని తీసుకొని చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఏం వేస్ట్ కాదు. ఇది ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకొని మనకు కావాల్సినప్పుడు వేరే స్నాక్స్ చేసినప్పుడు పనికొస్తుంది. మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని ఈ ముక్కలను ఒక ప్లేట్లో 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇవి గాలికి కాసేపు ఆరితే నూనె ఎక్కువ పీల్చదు. కళాయిలో నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత మంటను చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. అన్ని ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ నూనెను పైన గరిటెతోని ఇట్లా పోసుకుంటే పైన కూడా కాలుతుంది. ఇవి ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకుంటూ కాల్చుకోవాలి బ్రెడ్ ముక్కల్ని. ఇవి చిన్న మంట మీద కాల్చుకుంటే మంచిగా కాలుతాయి, పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతాయి. ఈ విధంగా నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు ఈ విధంగానే వేయించుకోవాలి. ఇవి రెండు సైడ్లు మంచిగా కాలినవి. వీటిని ఒక గరిటెలోకి, జల్లి గరిటెలోకి తీసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా ఉన్న నూనె మొత్తం పోయేంత వరకు ఉంచుకోవాలి, లేకపోతే నూనె నూనె ఉంటుంది. అన్నీ ఈ విధంగా తీసుకొని నూనె పోయేంత వరకు ఇలా పట్టుకొని ఉండాలి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. మిగతావి కూడా ఇలానే కాల్చుకోవాలి. నూనె పోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగతావి కూడా ఇట్లనే వేసుకొని కాల్చుకోవాలి. మొత్తం చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. వీటిని కూడా తీసి ప్లేట్లో వేసుకోవాలి అన్నీ. ఇవి చల్లారేలోపు పాలను కాగబెట్టుకుందాం. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్న. ఈ పాలను నీళ్లు పోయకుండా ఈ విధంగానే కాగబెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. పాలు వేడయ్యేలోపు మనము ఒక గిన్నెలోకి కస్టర్డ్ పౌడర్ని 2 చెంచాలు తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఉంచుకోవాలి.
పాలు బాగా మరగాలి, దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక చిన్న గ్లాస్ చక్కెర వేసుకుంటే సరిపోతుంది. మనం తినే స్వీటుని బట్టి చక్కెరను వేసుకోవాలి. ఇలాచి దంచి వేసుకోవాలి. ఇది కాస్త మరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చిన్న మంట మీదనే ఇదంతా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. చిక్కపడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వలన అంతా సమానంగా కలిసిపోయి మంచిగా పాలు ఉడుకుతుంది. ఈ విధంగా చిక్కపడితే సరిపోతుంది, మరీ గట్టిగా అవసరం లేదు. ఈ విధంగా సరిపోతుంది. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి స్టవ్ బంద్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు ఒక బౌల్ తీసుకొని వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను అన్నీ ఆ బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత కస్టర్డ్ మిల్క్ని దీనిపై నుంచి పోసుకోవాలి. ఇదంతా ఇలా పోసుకొని గరిటెతోని లోపలికి ఇలా ఒత్తుకోవాలి. అంతా బ్రెడ్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం బ్రెడ్ ముక్కలకి కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. రుచికరమైన బ్రెడ్ కస్టర్డ్ తయారైంది. చాలా బాగుంటుంది.